ఓం శాంతి. తపస్సుకు ఆధారము వైరాగ్యము, ఏకాంత ప్రియత. తపస్సుకు ఆధారము వైరాగ్యము, ఏకాంత ప్రియత. బ్రహ్మాబాబా గారి లౌకిక పేరు దాదా లేఖరాజ్. వారు వజ్ర వైఢూర్యాల నగల వ్యాపారము చేసేవారు. పక్కా పూజారిగా చాలా భక్తునిగా ఉండి అనేక మంది గురువులను కూడా ఆశ్రయించారు. వారికి నా బుద్ధి అన్ని వైపులా తిరుగుతూ వెతుకుతున్నది కనుక తపస్సు చేయాలనే ఆలోచన కలిగింది. వ్యాపారం అనే అసత్య కార్యంలో ఎందుకు చిక్కుకోవాలి అని వారికి ఆంతరికములో అనంతమైన వైరాగ్యము జన్మించింది. ప్రారంభంలో ఏకాంతంలో ఏకాగ్రచిత్తులుగా అయ్యేందుకు బనారస్లో ఉన్న ఒక స్నేహితుని వద్దకు 6 నెలల కోసం వెళ్ళారు. అక్కడ ఉండి వారు తపస్సు చేశారు. మొట్టమొదట వారు తన మనస్సును ఒక చిన్న బిడ్డ రూపంలో చూస్తూ తన మనస్సుకు అర్థం చేయించారు. ఈ మనస్సు అప్పుడప్పుడు హోదాలలో, అప్పుడప్పుడు సంబంధాలలో, అప్పుడప్పుడు ప్రపంచంలోని అనేక రకాలైన వైభవాల వైపు మాటిమాటికి పరిగెడుతూ ఉంది అని భావించారు. వారు ప్రారంభం నుండి తమ మనస్సుకు అర్థం చేయించేందుకు ప్రయత్నించారు. ఓ మనసా, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని మనసుతో ఆత్మిక సంభాషణ చేశారు. స్వయం యజమానిగా అయి, ఓ నా మనసా, నీవెక్కడెక్కడ తిరుగుతున్నావు? దేహంలోకి వెళ్తున్నావా? ఈ దేహం నీకు సుఖమునివ్వడం లేదు, దుఃఖమిస్తోంది. దేహ ధర్మాలు దుఃఖమిచ్చేవి. ప్రారంభంలో బాబా ఏకాంతంలో కూర్చుని ఇలా అనేక రకాలుగా మనసుతో మాట్లాడడం ప్రారంభించారు. బనారస్లో అంటే కాశీలో ఒక పెద్ద వృక్షం ఉండేది. దాని కింద కూర్చుని వారు ఏకాంతంలో తపస్సు చేశారు. పరివర్తన చెందే సమయం వచ్చినప్పుడు పరివర్తన చెందే సంకల్పాలే వస్తాయి. శివబాబా కూడా భూమిని బాగు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వారు పతిత శరీరంలోకి రావాలి. వారి ఆసురీ భావాలను పరివర్తన చేసి సతోగుణి వృత్తిగా తయారు చేయాలి. దానికోసం మనసుతో ఆత్మిక సంభాషణ ద్వారా పరివర్తన ప్రారంభమయ్యింది.
శివబాబా తమ కోసం బుద్ధి మరియు స్మృతి శక్తుల ద్వారా భూమిని తయారు చేశారు. బుద్ధి మరియు స్మృతి ఎక్కడెక్కడకు పోతున్నాయో నోట్ చేసుకున్నారు. ఎక్కడెక్కడ సంబంధాలున్నాయో అక్కడకు నా బుద్ధి స్మృతులు వెళ్ళినందున ఆసురీ వృత్తులు తయారయ్యాయని వారు గమనించారు. ఇక నేను పరివర్తన అవ్వాలని బాబా అనుభవం చేశారు. ఇలాంటి లోతైన ఆలోచనల్లో వారు అంటే బ్రహ్మబాబా కూర్చునేవారు. శివబాబా వారికి సాక్షాత్కారాలు లిఫ్ట్ ఇచ్చారు. వాటి ద్వారా నీవు నా ఒకే ఒక అపురూపమైన కుమారునివి, నీవే ఈ అసురీ వృత్తి గల ప్రపంచాన్ని పరివర్తన చేయవలసి ఉంటుందని, నేను నీ తోడుగా ఉన్నానని చూపించారు. అలా పరివర్తన చేసేందుకు ప్రారంభంలోనే బాబాకు అంటే బ్రహ్మకు ఇప్పుడు ఎటువంటి సంగమయుగము, ఇప్పుడు ఎటువంటి సమయం గడుస్తూ ఉందో, ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో సాక్షాత్కారం ద్వారా చూపించారు. ఈ పురాతన ప్రపంచం ఎలా వినాశనం అవ్వనున్నదో ఆ దృశ్యాన్ని కూడా బ్రహ్మబాబా సాక్షాత్కారం ద్వారా చూశారు. అంతేకాదు, నూతన విశ్వం ఎలా స్థాపన అవ్వనున్నదో, నూతన విశ్వం అంటే ఏమిటో మొదలైన విషయాలను బాబా సాక్షాత్కారంలో చూశారు. అంతేకాదు, యాదవులు తమ బుద్ధి ద్వారా ముసలాలు అంటే మిసైల్స్ కనుగొని వాటి ద్వారా తమ నాశనమును తామే ఎలా చేసుకుంటున్నారో, భారతదేశంలో ఎలా ప్రకృతి ఆపదలు, గృహ యుద్ధాల ద్వారా పాత ప్రపంచం ఎలా సమాప్తమైపోతుందో కూడా సాక్షాత్కారంలో చూశారు. ఇది ప్రాక్టికల్గా జరగబోతుందని, ఈ ప్రపంచం పాతదైపోయింది, పాపం పెరిగిపోయింది, ప్రపంచం పతితమైపోయింది, కాబట్టి పతితులను పావనంగా చెయ్యాలి, పూర్తి విశ్వాన్ని పరివర్తన చెయ్యాలని, నేను మారితే విశ్వం మారిపోతుంది అని బాబా అర్థం చేసుకున్నారు. నేను ఆత్మను, శరీరమును కాదు, నేను ఎంతో తేలికగా ఉన్నాను అని అనుభవం చేస్తారు. అంతేకాదు, నేను తేలికైన ఆత్మను పైకి వెళ్తున్నాను అని కూడా అనుభవం చేస్తారు. ఓం శాంతి.